ఏమిటిది క్లోజ్డ్ ఫైల్ సారే సారు కరెంట్ ఫైల్స్ తీసుకురమ్మన్నారు ఎటువై సార్ ఎప్పుడు సారెప్పుడు క్లోజుడ్ పైల్స్ అడుగుతారు స్టైల్ మార్చ ఆయన చెప్పిన ఫైల్స్ తీసుకురండి ఏమిటది ఓహో తమరు చెమటోడిచి పని చేస్తారు కదా తుడుచుకోండి తుడుచుకోండి శీతాకాలంలో కూడా మీకు చెమటలు పడుతున్నాయంటే ఏదో ఉండే ఉంటుంది బయల్లో కాదు మీ బాడీలో తుడుచుకోండి అందుకే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలయ్యా సారీ సార్ తవరు వచ్చేసినారు సార్ ఏమయ్యా పై ఆఫీసర్లు అంటే నీకు లేక లేకపోయినా కింద వాళ్ళు అంటే నాకు ప్రేమయ్యా అందుకే పిలవకపోయినా సరే ఓహో ఒక సామాన్యమైన పోలీస్ ఆఫీసర్ కి ఇంత పెద్దలు ఇల్లు ఉందంటే జనరల్ గా సరే అత్తగారి చుట్టారు అవునా కరెక్ట్ ఇదిగో నెక్లెస్ మీ అమ్మాయికి నమస్కారం నాకు కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారని కోలిస్తారు ఈ స్టీల్ పెయింట్ రాసిచ్చినంత సాంప్రంగా ఉన్నది ఒక్క నిమిషం చెబితే ఆంధ్రా యూనివర్సిటీ కూడా రాసిచ్చారు ఏంటి సార్ అది గుబ్బ స్వామి ఇచ్చిన సిటీ ఎక్కడ చెప్పు సార్ అయితే నీ కూతురు మెడలో ఉన్న నెక్లెస్ లో బాంబ పెట్టింది ఎవరో కూడా నాకు తెలుసు పాంపే రిమోట్ కంట్రోల్ ఇదిగో నా చేతిలో ఉంది

ఇచ్చేసి ఆ నెక్లెస్ తీసి ఏమైందండి ఆ నెక్లెస్ లో బాంబు రిమోట్ మీ మొహల్లా ఉంది దాంట్లో బాంబు లేదు గింబు లేదు ఇది టీవీ రిమోట్ అది కాదే పిచ్చి మొక్క ఏది కాదయ్యా ఎరి మగడ అమ్మాయి అసలు పెద్ద మనిషే కాలేదు మరి ఈ ఫంక్షన్ ఇలా చేస్తే మీ ఏసీపీ గారు మీకు ప్రమోషన్ ఇస్తాన్నారు ఇచ్చారా ఏంటే ఇచ్చేది ఈ సంగతి ఆ జీకే గారికి తెలిస్తే ఆడిస్తాడే ప్రమోషన్ పైకి సిడీ బలవంతంగా లాగేసుకున్నాడే బాబు ఈ పాటిగా చూసేసి ఉంటాడు కూడా చూసేస్తే అటాక్ టెత్తాడే అలాగే తెలుసుకునేది అధికార పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో దొంగలు గుండాలు జైల్లో కలుసుకుంటారు మీరు ఇక్కడ కలుసుకుంటున్నారన్నమాట ఈ చోటు బాగుందయ్యా ఇక్కడ ఏం మాట్లాడుకున్న చవాలకి చెవులు ఉండవు కనుక విన్నాం విన్నా లేచి సాక్ష్యం చెప్పలేవు కనక సేఫ్టీ అయ్యా లే ఇప్పుడే గెలిచిన నేను కలిసే అదే బయ ఓహో నువ్వు చౌటోడికి పని చేస్తావు కదా వీడితో నీకేంటి పని అదే ఎమ్మెల్యే అచ్చా ఇంట్రాగేట్ చేయడానికి వచ్చావా ఇక్కడ చేయాల్సింది ఇంట్రాగేషన్ కాదయ్య నీ దుబాయ్ కి వాడి కణతకి ఇలాగే గురిపెట్టి నిస్సాలు చెప్పించు లేదా మీ ఇద్దరిని నేను కాల్చి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని ఫైల్ మూసేస్తాన్ తొప్పి నాకి గురి పెడతావా మా నాన్నకి తెలిసిందంటే నువ్వు ఆలస్యం చేస్తే వాళ్ళ నాన్న ఎమ్మెల్యేని చెప్తాడు జీకే వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని కూడా చెప్తాడు కాల్చేయి నేను పది లెక్కెట్టే లోపు నువ్వు కాల్చాలి లేదా ఇప్పుడు లెక్క మన ఇద్దరికి ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఆరు బాబు ఓకే మళ్ళీ మొత్తం నుంచి వస్తా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది బాబు తొమ్మిదిన్నర తొమ్మిది బాబు অবনু নবে কালচ রাই নেয়া না করগু চপে সাগরা এ নে চপে সাগরা নিডা নামতা భయపడి సచ్చేవాడు బతకడం వేస్ట్ అప్ప అదేంటో ఎలా కాల్ చేసావు నేను దా తప్పుదా దాసేస్తున్నా అంటూ అప్ప లే స్త్రీని నేను చంపకపోతే శ్రీలంకలో వాండు మనందరిని మానవ బాంబు పెట్టి లేపేసునప్పా నిండా డేంజర్ ఆ సిడి పోలీసుల శత్తులో ఉండదని వాండికి తెలిసే లోపే అది మన శత్తుల్లో ఉండాల ఆ సిడి నాకు కావాలా ఆ సిడిలో మనం గన్స్ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తామో ఎలా చేస్తామో వివరమంతా అంతా ఉందప్పా పురిదా ఆ సిడి నాకు కావాలా పురిదా హలో హలో బాబాయ్ నేను గిరిని నాన్నగారు ఫైల్స్ తీసి స్వాతి ఏదో ఇంగ్లీష్లో రాసింది స్వాతి నాన్నగారు ఫైల్స్ ఎందుకు తీసింది ఏమో ఏడు ఆరు నాకేం అర్థం కావట్లేదు రేపు ఆఫీస్కి తీసుకొస్తాను నాకు డ్యూటీకి టైం అయింది ఎప్పుడు డ్యూటీ అయినా నాతో ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయొచ్చుగా నాకు అర్జెంట్ పని ఉంది అది ఎప్పుడు ఉండేదేగా నువ్వేదో టెన్షన్ లో ఉన్నట్టునా అబే నాకేంటి టెన్షన్ మరి మెను తిరగేసి చూస్తున్నావేంటి మనకి మొదటి నుంచి తిరగబడడం అలవాటు కదా అందుకే అలవాటులో పొరపాటు సరే ఆర్డర్ ఇవ్వు నేను ఇప్పుడే వస్తాను ఏంటి ఇలా అరుక్కుపోయాను ఏమిటి నాతో గొడవ పెట్టుకోవడానికి వచ్చారా నా సంగతి తెలుసుగా ఎన్కౌంటర్ కింగ్ని కాదు యాక్టింగ్ కింగ్ని నువ్వు యూనిఫామ్ తొడిగి డిపార్ట్మెంట్ ని చీడ్చగలవేమో కానీ మమ్మల్ని కాదు మీ అన్న ఎక్కడ చెప్పు మీ అన్న ఎక్కడ నేను రంజితు తెలుసుకున్నారుగా అలాగే మా అన్నయ్య ఎక్కడున్నాడో కూడా తెలుసుకోండి మేము ఎలా కనబడుతున్నారా నీకు తమాషా చేస్తున్నావు అండి మా ఎవరో తెలుసా నీకు మీ నాన్న ఎవరో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది బే బై టైం వేస్ట్ చేస్తున్నావు మీ అన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే ఇక్కడ ఈ బ్యాగ్ ఉంటుంది కానీ బ్యాగ్ పెట్టిన అమ్మాయి ఉండదు వెల్కమ్ మిస్టర్ డూప్లికేట్ ఏయ్ ఎవరా డూప్లికేట్ సిండికేట్ గా మారి ప్రభుత్వం సభ పందుకోకూలా తింటున్నా నువ్వు రాేర లేవు రాజీ లేవు ఎక్కడా తీసుకొచ్చిన మా స్వాతి మీ అన్నయ్య మాకు చాలా హెడెక్ అయ్యాడరా వాడి చేతిలో మా జీవితాలున్నాయి వాడెక్కడున్నాడో చెప్పి మీ స్వాతిని తీసుకెళ్ళు రే రే రైట్ నేను మా అన్న టైప్ కాదు మన స్టైల్ వేరు తుపాకీ ఇలా కణ గురిపెట్టి ఏంట్రా పోలీసులు అంటారు ఏమంటారు ఏమంటారు ఏమంటారా చెప్పు యువా అండర్ అరెస్ట్ అలా అనడం మనకి తెలీదు మనదంతా ఆర్ అండర్ ఉతుకు ఏంట్రా నాకిచ్చిందేంట అని చూస్తున్నావా నువ్వు రంజిత్వి కాదని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ పాపేరా వాళ్ల నాన్నని మీ నాన్న చంపినందుకు పగ తీర్చుకుంది కన్ఫ్యూజన్ పోయిందిగా ఇప్పుడు చెప్పు మీ అన్న ఎక్కడ చెప్పు రేపు నా పుట్టినరోజు కదా ఈ డ్రెస్ వేసుకోనా స్వాతి నాన్నగారిని చంపింది నువ్వే ననుపుకో అప్పుడు రేపు నీ కూతురు పుట్టినరోజు జరుపుకుంటుంది దాన్నే చేయకు నేనే చంపాను వీళ్ళ నాన్నని నేనే చంపాను ఏ చేకు స్వాతి నువ్ వెళ్ స్వాతి ముందు వెళ్ళు గీత నువ్వు ఆ నాకు బాగా తెలుసు